హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ బొడ్రాయి పండుగ చేస్తారు. పోయిన సంవత్సరం చేసిరు, మళ్ళీ 11 నెలలకు ఇట్లా మారుకోల్పు లెక్క పెట్టాలంటే మళ్ళీ ఇప్పుడు చేస్తారు అనమాట. దీని తర్వాత ఏంటంటే 5 ఇయర్స్కు 9 ఇయర్స్కు ఒక్కొక్కసారి చేస్తారు. అయితే మేము ఇక్కడ నుంచి మా ఇంటికి పోయేసరికి 11, 11 బాగా అయింది. మేము పోయేసరికి అయితే మా స్వీటీ మా చెల్లెలు అయితే జల్లకడవలు అయితే రెడీ చేసి పెట్టారు. ఎందుకంటే బొడ్రాయి మీద నీళ్ళు పోయాలి. అయితే ఈరోజు ప్రాసెస్ ఏంటంటే బొడ్రాయి మీద నీళ్ళు పోసి పూజ చేసి ఆడ కొబ్బరికాయ కొట్టి అది ప్రాసెస్ అనమాట ఈరోజు.
మూడు సార్లు వేసింది కదా.
పిన్ని
ఫస్ట్ మేకప్, రెండు సార్లు టచ్ అప్ వేసింది.
శ్రద్ధక్క ఫోర్త్ క్లాస్. ఏ క్లాస్ నువ్వే క్లాసే? First class.
బ్యూటీషియన్కి పంపమంటే
అది చూస్తే వాళ్ళ యారాళ్ళందరూ వస్తారు మా వీడియోలు. మేము పోయేసరి లేట్ అయిందని చెప్పిన కదా, మేము అవి రెడీ చేసి పెట్టింది మా చెల్లి. అవి ఎత్తుకుని అయితే ఇక్కడికి వచ్చిన బొడ్రాయి కాడికి మేము వచ్చాక పూజ కూడా అవుతుంది. ఆ తీసుకొచ్చిన జల్లకడవలు ఆడ పెట్టిన తర్వాత పూజ అయిన తర్వాత ఒకరికొకరు ఆ ఏంటిది మన బొడ్రాయి మీద అయితే పోస్తారు. లాస్ట్కి అయితే ఒక 5 జల్లకడవలు ఉంచమన్నారు. మేము పోయింది లేట్ కాబట్టి మా వాడు కూడా కొంచెం పూజ కావాలని చెప్పి ఆడనే పెట్టినాము. ఆడికైతే మాణిక్యాలు, కొబ్బరికాయలు, కొన్ని బియ్యం ఇవన్నీ తీసుకుపోయినాము. ఇక లాస్ట్ మేమే పోయినసారి అయితే నేను ఒక్కడే దాన్ని పోసిన, ఎందుకంటే మా చిట్టి మా అక్క ఇట్లా పోయలేదు. ఎందుకంటే మా చిట్టమ్మకేమో కొడుకు పుట్టిన, మా అక్కకేమో వాళ్ళ అత్తమ్మ చనిపోయి పండగ లేకుండే కాబట్టి. కానీ ఈసారి అయితే మేము ముగ్గురం పోసినాము. మా చిట్టమ్మ, నేను, మా అక్క. మా అక్క అయితే పోస్తుంది, నెక్స్ట్ నేను, మా చిట్టి. ఈసారి ఇట్లా ముగ్గురం పోయడం మంచిగా అనిపించింది. పంతులు అయితే ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ పోయమన్నాడు. ఆడ ఏంటిదంటే మన బొడ్రాయి మీద విభూది పెట్టి దానిపైన వాటర్ పోస్తున్నాము. ఆ విభూది అనేది కరుగుతూ ఉంది. ఈసారి అయితే మేము ముగ్గురం అక్క చెల్లెలం ఇట్లా పోయడం మంచిగా అనిపించింది. అదేందో కానీ మా అమ్మ వాళ్ళకి మంచిగా అనిపిస్తుంది. ఆడ ప్లేస్ ఎటనో ఏమో తెలియదు కానీ ఆడ పోయినప్పుడు మస్తు ప్రశాంతంగా అనిపిస్తుంది. మంచిగా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటా పోసిన నేనైతే. ఫస్ట్ మా అక్క, నేను, తర్వాత మా చిట్టమ్మ అయితే వచ్చింది. ముగ్గురు మూడు జలకడవలు ఎత్తుకొని పోయి ఇట్లా పోయడం చెప్తున్నా మంచిగా అనిపించింది అనమాట మొత్తానికి. మేము ఓం నమ శివాయ అని గట్టిగా అంటలేమని చెప్పి పంతులు గట్టిగా అన్నారు. ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటే మళ్ళీ అనుకుంటూ వచ్చినాము. అంటే శివుని పూజ చేస్తారు అనమాట, అందుకే ఓం నమ శివాయ అంటారు. ఆడ బొడ్రాయి మీద నీళ్ళు పోసి ఈడ వచ్చి ఆరతి ఇచ్చి, అంటే కిందికి వచ్చి ఆరతి ఇచ్చిన తర్వాత కొబ్బరికాయ కొట్టి ఇక మెల్లగా ఇంటికి పోవడమే. ఇక ఆడ అన్ని ప్రాసెస్ మేము చేసినాము. ఈడ మా స్వీట్ చేస్తుంది. ఆడ మేము పైన ముగ్గురు అక్క చెల్లెలు చేస్తే ఇది చిన్నది స్వీట్ కొబ్బరికాయ కొట్టింది మొక్కి, అది మాణిక్యాలు పట్టుకొచ్చింది. వీళ్ళైతే మా తమ్ముడు, మరదలు, మా కోడలు అనమాట. వీళ్ళు కూడా లాస్ట్ మా ఆయనకి వచ్చారు. ఇక మేమే లాస్ట్ బొడ్రాయి మీద నీళ్ళు వేయడం అంటే ఊరు మొత్తం ఉల్లా.
ఆడ మా స్వీట్ ఇట్లా ఏం మాట్లాడుకుంటున్నామంటే, పోయినసారి ఇంటర్ రిజల్ట్ అయితే బొడ్రాయి పండుగ చేసిన రోజే వచ్చింది మా స్వీట్ది. ఈ రోజు కూడా అంటే 24th రోజు ఉన్నాయట ఈసారి ఇంటర్ రిజల్ట్. ఈసారి కూడా మంచి, అంటే పోయినసారి మంచి మార్కులతో పాస్ అయింది, ఈసారి కూడా మంచి మార్కులతో పాస్ కావాలని మొక్కి కొబ్బరికాయ కొట్టిన అక్క అని చెప్తుంది మాకు. అట్లే కావాలని మేము కూడా కోరుకుంటున్నాము. పోయినసారి అయితే మా దోస్తులు అందరు వచ్చారు. ఈ రోజు కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేదు. ఎందుకంటే పిల్లలకి ఎగ్జామ్స్ ఉండడం వల్ల అట్లా అన్నమాట. ఇక అంటే ఇది శనివారం రోజు బ్లాగు, సండే రోజు బోనాలు ఉన్నాయి. సండే రోజుకి అయితే అందరం వస్తారు మా ఫ్రెండ్స్. ఇక అందరం కలిసి వీడియో తీసుకోవాలి మేము.
అని చెప్పింది వాళ్ళు.
కాలు కాలుతున్నాడు దానికి. మా చిన్నమ్మ లేట్ అయింది పాపం, ఇప్పుడే చెడ పెట్టినాం. ఇక చెల్లె లేక ఎప్పుడు వస్తా చెల్లె?
చెల్లె ఎగ్జామ్ పోయింది, 5 అవుతుంది.
అభిగాడు రాలే, ఎప్పుడు వస్తాడు వాడు?
రేపు వస్తా, ఇలా సాయంత్రం వస్తా.
సాయంత్రం. అత్తలు వాడు అందరూ ఒకసారి తింటారా?
అందరు.
మా నాయనమ్మ తీస్తే నాయనమ్మ తీయలే. సీడా ఫోన్ తీస్తుంది.
హాయ్.
దా మరి ఇదా ఇదా ఇటు నా దగ్గరికి వస్తే పడతారు మీరు. నా దగ్గరికి వస్తే పడు, నా దగ్గరికి వస్తే పడు. హాయ్ చెప్పు మళ్ళా.
హాయ్ చెప్పు ఇట్లా హాయ్
నీ పేరు ఏం పేరు చెప్పు.
చెప్పు.
నీ పేరు అద్విత.
నా పేరు అద్వైత.
చిన్నోడు చెప్తాను, పెద్దోడు చెప్తలేడు.
ఇది నోట్లో ఉంచో.
చెప్పురా పొట్టి.
నీ పేరు చెప్పు. ఆర్న చెప్పు.
ఆర్న ఆర్నా ఆద్విత.
చెప్పు ఆర్న.
అన్న పేరే చెప్పిండు ఆద్విత అని. ఈ మా చిన్నమ్మలు లేట్ వచ్చిరని చెప్పిన కదా. లాస్ట్ ఏంటంటే బొడ్రాయి మీద అందరు నీళ్ళు పోసిన తర్వాత పూజ చేసి దానికైతే ఒక క్లాత్ కట్టిరు, దండ కూడా వేసిరు కదా, అంతా పూజ కంప్లీట్ అయింది అనమాట. ఇక లాస్ట్ వచ్చిన వాళ్ళకి ఏంటంటే ఇక ఆడ వేలేం కాబట్టి ఇక్కడ సాకలకి పెట్టి మా హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టమన్నాడు పంతులు. ఒక నలుగురు ఐదుగురు లేట్ వచ్చిర్రు. అందరూ అయితే ఎక్కడోళ్ళు అక్కడ వేరు, ఓన్లీ ఊరు పెద్ద మనుషులు మాత్రమే ఉర్రు. ఈ బొడ్రాయి కాడ పెద్ద మిస్టేక్ ఏంటంటే మొత్తము పాలిస్ బండలతో చేసిర్రు అనమాట. అందరు నీళ్ళు పోసిరు కదా, మేము కూడా ఎక్కేటప్పుడు నాకైతే మస్తు భయం అయింది, ఏడ జారి పడతామని చెప్పి. కొంచెం స్లిప్ అయిందంటే వెనుకకు పడే ఉంటది. అదొక్కటి కేర్ తీసుకుని ఎక్కాలి ఆడ ఎక్కేటప్పుడు. పూజ అయితే కంప్లీట్ అయిందని చెప్పిన కదా. లాస్ట్కి అయితే ఏం చేశానంటే పచ్చన్నం ఇట్లా వండి ఇస్రాకులో పెట్టి హారతి కర్పూరం బిళ్ళలతోని ఇట్లా హారతి ఇచ్చిర్రు. ఇక మా స్వీట్ అయితే ఏంది, ఇది చీరతో కుట్టించుకున్న డ్రెస్ మస్తు కుదిరింది కదా. మా శ్రద్ధ కూడా ఇట్లా ఒకటి కుట్టాలనుకుంటున్నాను నేను.
సాల్వా కప్పి ఆయన చేతికి పెట్టాలన్నట్టు.
ఆ.
ఇప్పుడు కాదు వీళ్ళు.
పండ్లు పెడుతున్నాం మా పంతులకు, మంచిగా పండుగ చేస్తున్నాం.
ఆ.
అన్ని రావాలి మొత్తం.
యూట్యూబ్లో వస్తుంది.
పండ్లు చల్లుతున్నాం. అటు తిరిగి దించు, మళ్ళా దేవునికి తిరిగి దించు, అందరి పడితే.
పోయినసారి వేసిర్రు, సంవత్సరానికి మళ్ళీ ఇప్పుడు చేస్తుర్రు బొడ్రాయి పండుగ.
కూర్చోరి.
నువ్వు కూడా కూర్చోమ్మా, మంచిగా దించారా?
ఆ, తీస్తున్నా.
పలానా పల్లెకాడ చేసినట్టు ఉండాలి.
నేను ఆమెనేనే. ఓం అగ్నిర్వహసి తేజో భవ బ్రహ్మాయ దాస్పై మైత్రే పద్మహస్తే సుగంధే వక్షస్థలై పుణ్య.
మా పెళ్లి చేసిన పంతులు ఇవి. మా పెళ్లి చేసిన పంతులు కూడా ఈ పంతులు. అయితే మా పెళ్ళప్పుడు ఒకటి సంఘటన జరిగింది చెప్తా. పెళ్ళికి ముందు బాసింగల పూజ అయితే కదా, బాసింగల పూజ చేసిండు. అయితే ఈ పంతులు ఏంటంటే మా ఊరు పక్కనే గజ్వేలి, ఒక 6-7 కిలోమీటర్లు ఉంటది. బాసింగల పూజ అయినాక ఆయన ఈడ ఎక్కడ కలిసి పెట్టి వాళ్ళ ఊరికి పోయిండు, అదే గజ్వేల్ పోయిండు. ఇక పెళ్లి పిల్లగాడు వచ్చి పందిట్లో కూర్చుండు, నేనేమో ఇంట్లో ఉన్నా. పెళ్లి జరగాలి. ఒక పంతుల కోసం ఒక అర్ధగంట సేపు అందరు టెన్షన్ పడ్డాం. ఎందుకంటే పెళ్లి కొడుకు వచ్చి పందిట్లు ఉన్నాక అట్లే ఆపరు కదా, అందుకు అగో అట్లా అయింది. ఎప్పటికీ యాదకుంటుంది. ఈ పంతులు చూసినప్పుడల్లా మా పెళ్ళి యాదకొస్తుంది, నాకైనా బావకైనా. అంటే ఊరికి ఒక పంతులు ఉంటారు కదా, మా ఊరు మొత్తానికి ఈ పంతులు ఏ పూజ అయినా, పెళ్ళిళ్ళైనా, లేదంటే సత్యనారాయణ స్వామి వ్రతాలైనా ఏదైనా ఈ పంతులు వేస్తాడు. అప్పుడు బొడ్రాయి పండుగేమో పెద్ద యజ్ఞం అవన్నీ కలిసి కాబట్టి కొంచెం పెద్ద పంతుల్ని పిలిచినాము, అంటే పిలిచిర్రు అనమాట. ఒక ఐదారుగురు కలిసి ఇంత పూజ చేసిర్రు. ఈ పూజ అయితే మొత్తం కంప్లీట్ అయింది. మొత్తం ఏంటిది మంచిగా పూజ చేసి అక్షంతలు కూడా అందరి మీద చల్లిర్రు, నా మీద కూడా చల్లిర్రు. మంచిగా నాకు కూడా అది కూడా ఏంటిది నాకు ఆ ఫలం కూడా దక్కింది అనమాట. ఆ పూజ అయిన కాడ ఏంటి ఆ పండ్లు ఉండే అవి మనిషి కోటి ఇచ్చిండు. ఇక మా ఊరు పెద్ద మనుషులకు గౌరమ్మను అది ఇచ్చిర్రు. ఏ చిట్టి అరే వంటలు కూడా చేస్తారు. పోయినసారి స్కూల్ కాడ చేసిర్రా, ఇప్పుడు ఈసారి ఇదా ఇదా? అబ్బో వేడి వస్తున్నట్టు. ఆలుగడ్డ వంకాయనా అది?
ప్రమోషన్ అట ఇది.
అవునా,
సమోసా సమోసా మసాలా.
ఆలుగడ్డ వంకాయ. ఇవేంటి రన్నింగ్ ఏందట
అల్లి చూపిరా అంటుడు.
చూపిస్తున్నా. దాల్చా సాంబార్.
అది రైసే.
ఊరు మొత్తమా ఆడ అవే వైట్ రైస్ ఇట్లాడా?
వంకాయ టమాటా. వైట్ రైస్ ఇట్లా.
యాక్చువల్లీ పోయినసారి ఏమో స్కూల్ కాడ వంట చేసిర్రు, ఆడ చాలా మంది కాబట్టి. ఈసారి అయితే ఈ ఏడా ఈసారి ఈయన వంట చేస్తారు. ఆర్డర్లు ఉంటే మంచి వంట చేస్తాడు. నేను తిన్నాక చెప్తాను, తిన్నాక మంచిగా ఉంటే మంచిగా ఉన్నాయి అని చెప్పి ప్రమోషన్ చేస్తా అప్పుడు, అంతేనా కదా? పప్పు మా ఊరిలో వంట చేస్తారు కరుణాకర్ అన్న. మొత్తం మొత్తం నువ్వేనా హెడ్ ఇప్పుడు ఈడ? అంటే అందరు కలిసి చేస్తారా?
అందరం కలిసి.
అందరం కలిసి అన్ని నాన్ వెజ్ వెజ్ అన్నీ చేస్తారా?
Non veg, veg,
పెళ్ళికి పెళ్ళిళ్ళకి కూడా వేస్తారా ఆర్డర్స్ ఇస్తే?
A to Z. పెళ్ళిళ్ళు, ఏ ఆదర్ ఫంక్షన్, ఏ ఫంక్షన్ అయినా
అవునా? వంటను బట్టి రేటా?
వంటను బట్టి రేటు, ఐటమ్ను బట్టి రేటు.
గట్ల వేస్తారా బావ? ఇక బావ అవుతాడు గట్ల వేస్తా అట్లా. ఇది వచ్చింది నాయనమ్మ ఇద్దాం అనుకున్నా, మర్చిపోయినా. జస్ట్ ముచ్చట పెట్టాలి అసలు నేను. నాదా అది మీ ఊరే మా ఊరు. మీ ఊరు ఏ ఊరు అయితే ఆ ఊరే. మీది ఆరపల్లి అయితే ఆరపల్లెనే, తిరుమలపురం అయితే తిరుమలపురే, మా ఊరే.
ఎప్పుడు వచ్చావు?
ఇప్పుడే నువ్వు పెళ్ళికి వచ్చి ఇటే ఉన్నావా ఇట్లా? అవునా? ఇక మా నాయన మాకు చేత కాదు కదా, అయితే పోయినసారి చేసిరు, అప్పుడు మొత్తం చేతలు అసలు రాగురు రాలే, బొడ్రాయి కట్టి రాలే, ఏడికి రాలేదు, ఇంటికి బయటకు వెళ్ళదు కదా, స్టాండ్ కట్టుకుని వస్తుంది
అగో అగో
అయ్యో మీద పడగల.
మెల్లగా. అయితే ఇక అప్పుడు రాలేదు. ఈసారి మళ్ళీ 11 నెలలకి చేస్తారు, చూడబుద్ధి అవుతుంది. ఎంతైనా అప్పుడు ఊర్లో తిరిగిన మనిషికి ఏడేమైతుందో తెలియాలి కాబట్టి ఈసారి వస్తా అని చెప్పింది. ఇక మా అన్నయ్య ఎబ్బడి మీద ఎక్కించుకొచ్చి ఇటు దించిండు. ఈడ ఇక ముచ్చట పెడతా ఉంది అందరితోని, ఇంటికి ఎప్పుడు వెళ్ళదు కాబట్టి. ఇక ఆడ చుట్టుపక్కల వచ్చి ముచ్చట పెడితే పెడుతుంది, లేదంటే లేదు. ఇక ఇప్పుడు ఇటు అందరిని కలిసి ముచ్చట పెడుతుంది. అవునా కదా? అప్పుడు ఏడుందిరా ఇల్లు ఈడ ఈడ పాతిల్లు.
దిగినావు కదా.
అయితే మా బాబు చిన్న ఉన్నప్పుడు ఇడు దేవుడు కదా, దీని వెనక వచ్చాడు పాతిల్లు మా అమ్మళ్ళది.
అవుతాం.
అప్పుడు చిన్న రూమ్లు ఉన్నట, తడకలు కట్టుకుందిరా, తడకలు కట్టుకొని అప్పుడు ఆడ ఇల్లు ఉన్నాయట, తడకలు కట్టుకొని ఆ ఇంట్లో వండుకొని తిందురు.
ఆ పాతికి ఎదురుగానే
అప్పుడు బాబు పెళ్ళైనప్పుడా?
కానీ నువ్వు లేదా?
బాబు పెళ్ళైనప్పుడు చూడరా అన్న ఎలా పుట్టిండు?
మాది ఈ మీద ఒక్క దిక్కే ఉంది.
అన్న
కడీలు లేకుండా అమ్మ అవే
అన్న నింగడి పలక పెట్టిండు.
కాదు, ఈడు ఉన్నప్పుడు పుట్టిండా, ఆడ ఇల్లు కట్టుకున్నాక పుట్టిండా?
మా నాన్న ఈడుండగానే పుట్టిండు.
ఈడు ఉన్నాగానే పుట్టిండా? పాత ఇల్లు ఉన్నాగానే? అంటే ఈడు చిన్నగా తడకలు కట్టుకున్నా.
అంత ఇల్లు నాకనే అంత
అందరు ఈయన పుట్టిర్రు.
భావనక్క ఎలా పుట్టింది? భావనక్క
అందరూ పాతింటిని పాతింటిలో పెట్టారు.
భవనక్క ఆడుంటారు,
కాదే, ఈడ పుట్టి ఆ ఇల్లు కట్టుకున్నా కానీ కదా అంటున్నా.
ఈడ పుట్టలేడు. కల్పనకు కూడా ఇన్నే పుట్టింది.
కల్పనక్క కూడా జ్యోతక్క మరి గట్లాను.
జ్యోతక్క
అప్పుడు మా పాతిలు ఉన్నాయి, ఇప్పుడేమో ఆడ కట్టుకున్నాం రోడ్డుకి, అప్పుడు గీడు ఉండనట. ఇక మా నాన్న వచ్చి ముచ్చట పెడతా ఉంది. వస్తావా? మనమడు వచ్చి బండి మీద ఇంటికి వస్తావా మరి?
ఎవరు
ఆ మనమడు వచ్చింది వస్తావా అంటావా? తిన్నాక వస్తావా?
అట్టిన మీరు రారా?
మంచి పని, వస్తాం.
మళ్ళా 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 రమ్మంటున్నావా?
సరే కూర్చోని ఇంటికి వస్తాం మరి.
పోయి రప్పు. నేను దిగినామా ఇద్దరు అమ్మ మనవరాలు.
అట్లా దిగురు దిగురు ఇగో దిగురు.
మళ్ళీ.
చెప్పిన పోతున్నాం, బాయ్. జస్ట్ పోయితా.
ఇంటి సంజయ్ మరి ఆగమని చెప్పి
అక్క వీడియోది ఓ అమ్మ రెండు పెట్టినావు కింద.
యూట్యూబర్.
చెప్పిన వాయి నరే నా చెప్ప.
రెండు రెండు ఇయ్యకుర్రా. ఒకటే
అది తింటారు వీళ్ళందరూ,
ఒకదాలే కానీ రెండు రెండు కట్టుకోకు, మాకు అర్థమవుతుంది ఇక్కడ.
ఊరు పెద్ద మనుషులు.
ఆరపల్ల మొత్తం వస్తుంది. ఓకే, మంది ఇప్పుడే స్టార్ట్ అయ్యారు, లేకపోతే మస్తు మంది వస్తారు రేపు.
వేసుకున్నారు బయట.
బయటకు రారు.
ఇక్కడ కూర్చున్నాం రండి రండి.
దా. అందరం వేసుకొని ఒక దగ్గర కూర్చొని తింటున్నాము. నిల్చొని తింటే కాలు గుంజితే సరిగా తిన్నా తిన్నట్టున్నదని చెప్పి ఇక మొగలు ఒక సైడు, ఆడవాళ్ళు ఒక సైడు. వీళ్ళందరూ మా దోస్తులు. ఇంకా చాలా మంది రాలేని చెప్పిన కదా, ఈ రోజు వస్తారు కావచ్చు. మేము మళ్ళీ పోవాలి. మేము ఆడ అయినాక మళ్ళీ మా ఇంటికి వచ్చినాం మనం. ఇక పిల్లలు అయితే చాలా మంది శ్రద్ధ రీల్స్ చూస్తూ ఉంటారు. శ్రద్ధను చూసి మమ్మీ ఇగో ఈమె, మమ్మీ ఈమె, లేదంటే నన్ను చూసి మమ్మీ ఇగో మీ ఫ్రెండ్, మమ్మీ ఇగో ఫ్రెండ్ అని మస్తు మంది అడిగారు మా ఊరోళ్ళు అయితే. నేను ముచ్చట పెడతానికి సరిపోయినా ఆడ ఉన్నంతసేపు అందరితోని.
ఇంకా నేను కూడా తెచ్చుకుని నేను కూడా తింటుంది ఇక్కడ మా వాళ్ళతో కూర్చొని, అందరితో కూర్చొని. ఇక వీళ్ళందరూ మా దోస్తులు వాళ్ళందరూ కూర్చొని.
ఎట్లున్నాయి కూరలు? ఎట్లున్నాయి కూర? మంచినే? ఏది మంచిది, పప్ప వంకాయనా?
ఏ గరం ఉన్నది, ఏం కలుపుతుంది ఈ గరాన్ని?
ఏందట?
అంత కాదు, చేతి కాలుతుంది.
పోయినసారి కూడా బాగా టేస్ట్ కదా.
అసలు టేస్ట్ ఎట్లున్నాయో చెప్పలే కదా. కర్రీస్ అయితే మంచిగా అయినాయి. పోయినసారి ముద్దొంకాయ, సారీ వంకాయ ఆలుగడ్డ, ముద్ద టమాటా వండి పప్పుచారు చేసిర్రు. ఈసారి ఏమో ఆలుగడ్డ వంకాయ, పాలకూర పప్పు, సాంబారు అన్ని టేస్ట్ మంచిగా అయినాయి. వంకాయలో మాత్రం కొంచెం ఉప్పు తక్కువ ఉంది.
మేమైతే ఆడ అన్నం తిని వచ్చినాం కదా. మా చిన్నప్పుడు అనుకుంటా అసలు అప్పటి నుంచి ఒక్కసారి కూడా వీడియోలు కనవలేదా. మేము బండి మీద వచ్చేటప్పుడే వండుకుంటూ మా అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గర దాకా వచ్చే లోపే ఒక ఊరు ఉంటుంది, ఆ ఊరు సరికి వండుకుంటూ వచ్చినాక ఏం లేవాలి పండుకోబెట్టి అట్లే అన్నదానం అవి ఎత్తుకుని పోయినాము గజ్జల్ల కడవలు. ఇక అంత అయిపోయాక మేము అన్నం తిన్నాము, అయినా లేవలేదు. మేము అన్నం తిని ఇక వీడికి అన్నం ఎట్లా ఇళ్ళల్లో ఎవ్వరు వండుకోలేదు, ఊరు మొత్తం అన్న సంతర్పణే కాబట్టి ఎవ్వరు వండుకోలేదు, మేము కూడా వండుకోలేదు. నాన్న ఇక మేము తిన్నాం కానీ మళ్ళీ వీళ్ళకి ఎట్లా అని చెప్పి మా చిన్నోనికి మా అక్క కొడుకు ఈ టిఫిన్ బాక్స్లో తెచ్చినాం. ఆడికెళ్ళి బగారన్నము పప్పు కొంచెం పప్పు ఆడికెళ్ళి తెచ్చినాం అన్నమాట. ఇప్పుడు తినబెడుతున్నాం, లేచిండు. ఇప్పుడు టైం 2:30 అవుతుంది. కొంచెం పప్పు అన్నం ఇది ఫ్రెండ్స్. ఇప్పుడు అక్కడ బయట ముచ్చట పెట్టినాం కదా, వీడియో తీయలేదు అసలు, మస్తు ముచ్చట పెట్టినాం. ఇప్పుడే మళ్ళీ ఇక చిన్నోళ్ళు లేచి రిలాక్స్ అయినా తినబెడుతున్నాం.